హాయ్ friends, మేమైతే జాతరకు వచ్చినాం. ఆ, ఇప్పుడైతే మేము మేమైతే గుడికి వచ్చినాం, చూద్దాం.
సూర్యాపేట జాతరకు వచ్చినాం.
సూర్యాపేట జాతరకు వచ్చినాం. blogger.
హాయ్ గాయస్, మేమైతే Durajpally jaathara ఈరోజు అయితే లాస్ట్ డే. మేము ఫస్ట్ డే నుంచి నేనైతే వీడియోలు ఆల్రెడీ అప్లోడ్ చేసిన, ఇదైతే లాస్ట్ డే. ఈరోజు అయితే ఎంతమంది పబ్లిక్ వస్తారో మీకు కూడా చూపిస్తా. Durajpally jaathara అనేది మన ఏపీ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలలో రెండవ అతిపెద్ద జాతర. మొదటి మొదటిదైతే వరంగల్లో ఉన్న మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఆ జాతర తర్వాత రెండవ అతిపెద్ద జాతర శ్రీ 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 గొల్లగట్టు లింగమంతుల స్వామి జాతర. ఈ జాతరకైతే ఈ జాతరని చూడడానికి దగ్గర దగ్గర ఐదు రోజుల పాటు జరిగే ఈ జాతరని చూడడానికి ఐదు రాష్ట్రాల నుంచి ఒక కోటి యాభై లక్షల మంది అయితే భక్తులు ఎంతో తరలి వస్తారు. డే టైం ఎండ కొడుతుంది కాబట్టి ఎవ్వరు రారు, తక్కువ మంది భక్తులు వస్తారు, దూరం ఉండేటోళ్ళు. మాకు కొంచెం ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ మాత్రమే కాబట్టి మేమైతే ఇప్పుడు ఈవినింగ్ టైం వెళ్తున్నాం. కూల్ వెదర్లో చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతమంది పబ్లిక్ వస్తారో ఇప్పుడు మేము ఇక్కడ ప్రజెంట్ మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి ఇప్పుడు ముందుకు పోయే కొద్దీ ఇంకా పబ్లిక్ అయితే మా వాళ్ళు ఎంతమంది యాడ్ అవుతారో మీకైతే ముందుకు వెళ్ళేసి చూపిస్తా.
ఏ పిల్ల బచ్చగాడు
చాలామంది ఉంటారు మా వాళ్ళు. ఇంకా వెళ్ళిపోదాం మనం లేట్ చేయకుండా జాతరకి.
స్టార్ట్ చేయరా బాబు.
friends, మేము జాతరకు పోతున్నాం friends. అందరికి పండుగ ఉంది friends, మాకే లేదు friends.
హాయ్ గైస్, మేమైతే ఇప్పుడు జాతర వరకు దగ్గరకైతే వచ్చేసినాం. మేము లోపలికి వెళ్తున్నాం. మేము
జాతర దగ్గరకు వచ్చాం friends.
హాయ్ friends, ఇవాళ లాస్ట్ రోజు full enjoy చేయాలి. ఇవాళ
ఎవరైతే కనిపిస్తలేరు friends.
వీళ్ళందరూ జనాలుగా
జాతర అంటే ఊపొస్తలేదని మా వాళ్ళు ఇగో అందరు ఇవి తీసుకున్నారు.
ఉత్సవం అంటే దాకా
మేమైతే ఈ మూడు రోజుల నుంచి అని జాతర జరిగిన ఎన్ని రోజులు enjoy చేయలేదని మా వాళ్ళు అయితే లాస్ట్ రోజు గట్టిగా enjoy చేయాలనుకున్నారు. మా జాతరలో ల్యాండ్ మార్క్ అయితే ఇగో ఈ మర్రి చెట్టు. ఎవరిక ఎవరైనా సరే ఎవరైనా తప్పిపోయినా కానీ అందరు ఇక్కడికే వస్తారు.
ఈరోజు లాస్ట్ డే, జనాలు అయితే బాగానే ఉన్నారు friends.
ఏ మాకెవరు రే మన తొండి
ఆ friends, మావాడు ఇంకోడు కలిసిండు friends.
తీటగాడు అంటే ఎవరు? వినోద్ గాడు.
లాస్ట్ రోజు friends,
పబ్లిక్ చాలా మంది వచ్చింది friends, మళ్ళీ ఎవరు రారు friends.
రేపటి నుంచి ఎవరు కనపడం friends.
Okay okay.
లాస్ట్ డే కాబట్టి బీభత్సమైన పబ్లిక్ వచ్చారు friends.
Rider Vijay subscribe.
rider లెక్కెత్తున్నారు ఎంతరా? రెండు రెండు పదిహేడు. ఇప్పుడు ఈ రోజుతో లాస్ట్ jaathara friends, ఏం చేయలేం friends.
ఇంతే friends,
ఇంతే friends. మాకైతే పండుగ లేదు friends, వాళ్ళకైతే jaathara ఉంది friends. ఏదో లాస్ట్ రోజు అని ఉతడానికి వచ్చాం friends. ఈ రోజుతో అయిపోతుంది friends, రేపటి నుంచి ఎవరిని కలవలేం లాస్ట్ రోజు friends. నేను బల్పం తింటున్నా friends, చదువు రాకున్నా ఇది.
హాయ్ గైస్, మా వాళ్ళు అయితే బీభత్సమైన షాపింగ్ చేసిర్రు.
ఇదిగో నేను చూపిస్తున్నాను చూడండి.
ఇంకా చాలా అలసిపోయినా మేమైతే ఇప్పుడు మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్తున్నాం. ఈ జాతరని షాప్స్ అన్ని క్లోజ్ చేయకపోతే డైలీ పబ్లిక్ ఇట్లనే వస్తూనే ఉంటారు. అందుకోసమే ఇగో అన్ని షాప్స్ అన్ని క్లోజ్ చేసారు. మీకు ముందుకు వెళ్ళే కొద్దిగా అన్ని షాప్స్ క్లోజ్ ఉంటాయి, మీకు చూపిస్తా చూడండి. చూడండి గాయస్, లాస్ట్ డే మొత్తం క్లోజ్ అయిపోయింది. నైట్ అయితే టైము టెన్కు టెన్కు అయితే మొత్తం క్లోజ్ అయిపోయింది. మేము ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే ఇళ్ళ కథమోఫిలియా డ్యాన్స్ చేద్దాం అనుకున్నాం నేను నా ఫ్రెండు. అది మాత్రం మిస్ అవ్వకండి, వీడియో ఎండింగ్లో ఉంటుంది అది. పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు జరిగిన jaathara మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇంకాసేపు అయితే రేపటి నుంచి పబ్లిక్ ఎవ్వరు రారు. పైన టెంపుల్ ఎంత ప్రశాంతంగా ఉందో, చల్లటి గాలి వస్తుంది. అన్ని షాప్స్ అన్ని క్లోజ్ చేసిర్రు, అన్ని లైటింగ్స్ గేమ్ ఫీల్డ్ మొత్తం ఆపేసిర్రు. మేము కూడా ఇంటికి వెళ్తున్నాం, షాప్స్ అన్ని క్లోజ్. jaathara మొత్తంలో మేము వెళ్ళేటప్పుడు అయితే ఇగో మా వాళ్ళు కలిసిర్రు. ఎలా ఉండరా చిల్లర.
Hi friends,
भैया आप कहाँ से आया?
हरियाणा।
पंजाब, पंजाब हरियाणा से।
हाँ
अच्छा, मैं अमृतसर जाके आया। क्या बेचने पे आया?
हाँ हाँ हाँ,
और कितना कमाया? कुछ आया नहीं आया पैसे?
बेचा बिका यार, बढ़िया बिका।
कि, कितना आया?
अभी नहीं कुछ पता, बिक गया बस, माल बिक गया, बिक गए पचास।
कि, कि, कितने दिन हो गए इधर आने के?
दो दिन हो गए।
दो दिन हो गया। फिर कब जा रहा?
अब हरियाणा अभी नहीं,
आओ नहीं इधर ही रह रहा, नहीं तो हरियाणा से इधर इधर मेला को आया, हरियाणा से मेला को आया।
इधर इधर ही अभी। हाँ हाँ हाँ, है
अच्छा ठीक है, एक बार एक बार बजाओ ना।
लो जी लो सेठ,
हाँ हाँ, बहुत बहुत अच्छा है।
बस बढ़िया उठेगी तुम्हारी वीडियो।
ठीक है, आपका पंजाब लोग को कुछ बोल दो, बोलो।
हाँ, लाइक करो, फॉलो करो, कमेंट करो, सब्सक्राइब करो।
Thank you thank you भैया। స్టార్ట్ చేయండి, రావాలి ఇలాంటి మంచి మంచి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. ఓకే రెడీనా? వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు thank you so much guys. మా jaathara ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you.